మనకి ఎక్కువగా పోయేది కిట్స్ వైజ్గానే అనమాట. షాంపూ కిట్, ఆయిల్ కిట్, అలాగే బాత్ పౌడర్ కిట్. ఇది ప్రతిదీ మీకు నేను ఈ వీడియోలో చాలా కంప్లీట్గా క్లియర్గా చెప్తాను. మీరే ఇంట్లో చేసుకునే విధంగా ఆల్రెడీ మనం వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాం, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. హలో అండి, welcome back to Amma Chinna kitchen. మన అమ్మ చిన్న కిచెన్లో ఏ ఏ ప్రోడక్ట్స్ ఉంటాయి అనేది చాలా మందికి తెలియదు. అయితే నేను ఖచ్చితంగా ఏమేమి ఉంటాయి అనేది ఇంగ్రీడియంట్స్ చూపిస్తా, పౌడర్స్ కూడా చూపిస్తా. అయితే ఇప్పుడున్న ప్రస్తుతానికి పంపించాల్సిన ఆర్డర్స్ అనమాట ఇవి. ఇవి కంప్లీట్గా మనకి bath powder kit, shampoo kit, oil kit చాలా అయితే మన దగ్గర వెళ్తాయి అనమాట. చాలా మందికి ఆయిల్స్ చేయడానికి వచ్చినా అందులో అంటే ఏ ఇంగ్రీడియంట్ ఎంత వేయాలి అనేది తెలియదు. అందుకని చెప్పేసి మనమే అట్లా ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. షాంపూ కూడా సేమ్, బాత్ పౌడర్ కిట్ కూడా సేమ్. ఓన్లీ మీరు పప్పులు ఒకటే బయట తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మిగతా అన్నీ నేనే పంపిస్తాను. వీలైనంత వరకు పౌడర్స్ కావాలంటే పౌడర్స్ పంపిస్తాను, లేదు అంటే ఇంగ్రీడియంట్సే పంపిస్తా. ఇది వచ్చేసి కస్టమర్ మనకు పంపించిన bath powder kit, shampoo kit, oil kit. ఇవన్నీ ఫస్ట్ నేను ఇట్లా పెట్టుకుంటాను అనమాట. మనం 15 డేస్ ఇన్ఫ్యూజ్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్కి కావాల్సిన ప్రతి ఇంగ్రీడియంట్ మనమే చెట్ల నుంచి కోసుకొచ్చి ఎండబెట్టి పంపిస్తాము. మళ్ళీ మీరు ఇంటి దగ్గర వాష్ చేయాల్సిన అవసరం అయితే ఏముండదు ఆయిల్ కిట్కి. ఇది నేను ఆల్రెడీ వాష్ చేసే మీ వరకు పంపిస్తాను, డ్రై చేసి మళ్ళీ మీ వరకు పంపిస్తాను. ఆయిల్ కిట్ అనమాట. ఆయిల్ కిట్లో ఇంగ్రీడియంట్స్ మనకి 10 ఐటమ్స్ అయితే వస్తాయి అనమాట. కంప్లీట్గా 5 litres oil, 5 litre oil మీరు ఈజీగా చేసుకునే విధంగా 5 to 7 litres oil ఈజీగా చేసుకునే విధంగా మీరు ఆయిల్ ఒక్కటే బయటకి నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. మిగతా అన్నీ నేనే పంపిస్తాను. మీరు దాన్ని సోకింగ్ చేసుకోవాలి, 15 డేస్ ఇన్ఫ్యూజ్ చేసుకొని ఆయిల్ చేసుకోవాలి. ఆయిల్ వీడియో నేను ఆల్రెడీ మన వీడియోలో పోస్ట్ చేసిన, చూడండి కావాలనుకున్న వాళ్ళు. మీలో ఎవరికైనా మన ఛానల్ నచ్చినా, అలాగే హెర్బల్ ప్రోడక్ట్కి మీరు మారాలనుకున్న, ఈ కెమికల్ షాంపూ, ఆయిల్ వీటన్నిటి నుంచి దూరం ఉండి హెర్బల్ ప్రోడక్ట్స్ మీరే రెడీ చేసుకోవాలనుకున్న మన దగ్గర ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, పౌడర్స్ ఉంటాయి. లేదు మాకు చేసుకున్న టైం లేదు అనుకున్న వాళ్ళకి ఇలాగ మనమే చేసి కూడా పంపిస్తాము. 100% natural herbal products. Hair fall తగ్గిస్తుంది, డ్రైండ్రఫ్ తగ్గిస్తుంది, ఇచ్చింగ్ కానీ ఏ తలలో ఏ సమస్య ఉన్నా ఈజీగా తగ్గుతుంది. ఒకసారి 1 మంత్ ప్యాక్ తీసుకొని చూడండి, కాంబో ఆఫర్ లాగా 1 మంత్ కాంబో ఆఫర్ తీసుకొని చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ప్రస్తుతానికి ఇవన్నీ ఇప్పుడు నేను పోస్ట్ ఆఫీస్లో పంపిస్తున్నాను అనమాట. అందుకనే మీకు ఒక చిన్న అవేర్నెస్ ఇద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఇవి వచ్చేసి తులసాకులు, తులసి. ఇది వచ్చి బాత్ పౌడర్ కిట్ అనమాట. ఇక్కడ ముందర ఉన్నది మొత్తం బాత్ పౌడర్ కిట్. నేను కిట్ వైజ్గా పంపించేటప్పుడు మాత్రము ఏ ఏ సామాన్ ఎంతెంత వస్తుందని కరెక్ట్ క్వాంటిటీ చూసుకొని కస్టమర్స్కి ముందే చెప్తాను. మీకు ఎంత క్వాంటిటీ రెడీ చేసుకుందాం అనుకుంటున్నారు దాన్ని బట్టి మనం కిట్ వైజ్ అయితే పంపిస్తాము. నేను పంపించే బాత్ పౌడర్ కిట్ మాత్రం 5 kgs kit ready అవుతుంది. మీరు బయటికి వచ్చి మళ్ళీ పప్పులు అవి కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి రోజ్ పెటల్స్.
ఇవి వచ్చేసి మనము మిక్సీలో వేసుకుంటాం కదా, మిల్లుకి వేయాలి కదా, ఇందులో 4-5 రకాల ఇంగ్రీడియంట్స్ కలిపి పెట్టేస్తాను అనమాట. ఇవి ఒక్కసారి మీరు వాష్ చేసుకొని యూస్ చేసుకోవాలి, ఓకేనా? ఇందులో ఉసిరికాయ, పసుపు, మెంతులు ఇవన్నీ ఉంటాయి. పౌడర్స్ అన్నీ ఒకలాగా, అలాగే ఆకులన్నీ ఒకలాగా, ఇలాగ కొంచెం డ్రాయింగ్ చేసి సాలిడ్గా ఉన్నవి ఒక దాంట్లో ప్యాకింగ్ చేసి పంపిస్తాను అనమాట. కస్టమర్స్కి కూడా వీడియో ఏదైనా తీసుకోవాలనుకున్నా, సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ చేసుకోవాలనుకున్నా చేసుకునే విధంగా. ఇది మన దగ్గర నుంచి వచ్చే టోనర్ మిక్స్. టోనర్ మిక్స్ కూడా ఆర్డర్ పెట్టుకున్నారనమాట కస్టమర్, శాంపుల్గా చూస్తామని చెప్పేసి. 15 grams toner, oil, shampoo, hair mask. ఇది ఒక్కటి కంప్లీట్గా ఒక 1 మంత్ కాంబో కిట్ అయితే తీసుకొని చూడండి, చాలా బాగా మంచి రిజల్ట్ ఉంటుంది హెయిర్ ఫాల్ తగ్గడానికి, అలాగే హెయిర్ స్ట్రాంగ్గా కావడానికి మంచి బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. అన్ని న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ కదా, కొంచెం మీకు లేట్ అయినా మంచి బెనిఫిట్స్ ఇస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మంజిస్టా పౌడర్. మంజిస్టా కూడా మనమే తయారు చేసి పంపిస్తాం. ఆల్రెడీ నేను వాష్ చేసే వీడియోస్ అవి నేను పెడుతూనే ఉన్నాను, చూడని వారు చూడండి. అలాగే మన ఛానల్లో ఆల్రెడీ నేను షాంపూ, హెయిర్ ఆయిల్ ఎలా రెడీ చేస్తానో కూడా పెట్టాను. కావాలనుకున్న వాళ్ళు ఇంట్లోనే రెడీ చేసుకోండి, లేదు అనుకున్న వాళ్ళు మన ఛానల్ దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆరెంజ్ పీల్ పౌడర్. ఇది వచ్చేసి ముల్తానీ మట్టి. ముల్తానీ మట్టి చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు అంటే ఇందులో ఏదైనా కెమికల్ కలిసిందా, మళ్ళీ ఇంకా ఏదైనా మిక్సింగ్ అయ్యిందన్న టెన్షన్ కూడా అవసరం లేదు. మనకి ఇలాగా సాలిడ్ స్టోన్స్ లాగానే వస్తాయి, మీరే గ్రైండ్ చేసుకోవచ్చు ఇంటి దగ్గర. లేదు మాకు పౌడర్సే కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి మనం ఏది అడిగితే అదే పంపిస్తాం. కవర్స్ ఒకటి జిప్లాక్ కవర్స్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆర్డర్ పెట్టినా ఇంకా రాలేవు. ఇది వచ్చేసి నీమ్ పౌడర్, వేపాకుల పొడి. ఇది వేపాకులు ఎలాగో మనం డ్రై చేస్తాం కదా, ఆ డ్రై చేసే వీడియో కూడా పెడదామంటే నాకు టైం కుదరట్లేదు వాస్తవానికి. పౌడర్స్ వచ్చినప్పుడు కొంచెం డస్ట్ ఎలర్జీ, ఫస్ట్ నుంచే నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ, కాకపోతే అనుకోకుండా ఈ బిజినెస్లోకి దిగిన. ఇది వచ్చేసి ములేతి పౌడర్. ములేతి మన దగ్గర నుంచి వచ్చిన రా ఇంగ్రీడియంట్స్ కానీ పౌడర్స్ కానీ 100% నెంబర్ 1 క్వాలిటీవే వస్తాయి. మళ్ళీ మీరు అంటే టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి ఉండదు. నేను ఈ వీడియో నుంచి మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీరు ఒకవేళ ఏదైనా ఇంట్లోకే చేసుకోవాలనుకున్నా, లేదు చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకుందాం అనుకుంటున్నా, మన అమ్మ చిన్న కిచెన్ ఒకసారి కాంటాక్ట్ కండి. మీకు ఎలాంటి అవేర్నెస్ లేకపోయినా, అంటే ఏ ఏ దాంట్లో ఎంత సామాన్ వేయాలని తెలియకపోయినా మనమే ప్రొవైడ్ చేస్తాం. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నేను క్లియర్గా చెప్తా, టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. లేదు మాకు బిజినెస్ వద్దు ఏం వద్దు, ఇంట్లోకే మేము చేసుకుంటాం, బయట ప్రైజెస్ ఎక్కువగా ఉన్నాయి అనుకున్న వాళ్ళు కూడా కాంటాక్ట్ కావచ్చు. చిన్న చిన్న మోతాదులో తీసుకొని మీరు ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. బాత్ పౌడర్ కానీ, సోప్స్ కానీ, అలాగే ఆయిల్స్ కానీ ఏవైనా సరే. ఇది వచ్చేసి అవరంపు, తంగేడు పువ్వు, ఇది వట్టివేరు. వట్టివేరు కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ప్రతి ఇంగ్రీడియంట్లలో క్వాలిటీస్ అనేటివి చేంజ్ ఉంటాయి. అంటే ప్రైస్ కొంచెం ఎక్కువ తక్కువ అని మీకు అనిపించిన ఇప్పుడు మనం మామూలుగా చైనా బజార్కి వెళ్ళిన దానికి, మన మామూలుగా జూడియో దాంట్లోకి వెళ్ళిన ప్రైస్ వేరియేషన్ చాలా తెలుస్తుంది. కారణం క్వాలిటీని బట్టే ఉంటుంది. ఏదైనా 10 రూపాయల క్లిప్ 10 రూపాయల లాగానే ఉంటుంది, 3 రూపాయల క్లిప్ 3 రూపాయల లాగానే ఉంటుంది. నేను జస్ట్ మీకు అర్థం కావడానికి చెప్పిన, మళ్ళీ ఏమనుకోవద్దు. ఇదే అనమాట వట్టివేరు. ఇది కంప్లీట్ బాత్ పౌడర్ కిట్. మన దగ్గర నుంచి వచ్చే ఇంగ్రీడియంట్స్ అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. ఇది ఇలాగా పక్కన పెట్టేద్దాము. చాలామంది కస్టమర్స్ ఇవే తీసుకుంటారు కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా నేను ఎవరెవరు ఎంతెంత క్వాంటిటీ ఇచ్చారో అనేది వాళ్ళ వరకు చేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఆయిల్. ఇది మీరు ఆయిల్కి కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను, వీలుంటే ఇంట్లోనే చేసుకొని మీ దగ్గర ఏమైనా ఇంగ్రీడియంట్స్ దొరకట్లేవు, మంచి 100% న్యాచురల్ పౌడర్స్ కావాలనుకున్నా, లేదు మంచి ఆకులు కూడా కొంతమందికి దొరికాయి, కొంచెం అందరు సిటీలో ఉన్న వాళ్ళకి ఆకులు ఇవన్నీ దొరికాయి కదా, కావాలనుకున్న వాళ్ళు మనం కాంటాక్ట్ కావచ్చు. ఈజీగా మీకు 100% నేనే వాష్ చేసి తెంపంగానే వాష్ చేసి తర్వాతనే నేను ఇంట్లోనే ఆరబెట్టేస్తాను అనమాట. ఇవన్నీ 100% natural herbal products powders. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీకు కూడా తెలియాలని అంతే. ఇది వచ్చేసి మందారం ఆకు. మీకు ఎక్కడ కూడా డస్ట్ కనిపించదు, టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఇది oil kit. అయితే మనము ఆయిల్ చేసినాం కదా వీడియో, అది ఆల్రెడీ నేను పోస్ట్ చేసిన. అందులో నేను పచ్చి మందారం పువ్వులు వేసిన. కారణం నాకు అవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి వేసిన, లేకపోతే నేను కూడా డ్రై వేస్తా, డ్రై మందారమే వేస్తాను అనమాట. నేను డ్రై మందారం వేసినప్పుడు ఏంటంటే మనకి షాప్ నుంచి తీసుకోవాల్సి వస్తుంది. అవి వచ్చేసి మనకి అడవి మందారం అనమాట. మన మందారానికి వాటికి డిఫరెన్స్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే మన మందారం కన్నా ఎక్కువ బెనిఫిట్సే ఇస్తాయి.
నేను చూపిస్తాను అవి కూడా ఎట్లుంటాయో. ఆల్రెడీ నా వీడియో చూస్తే వాళ్ళకి తెలుసు. మందారం ఒకసారి నేను వీడియో కూడా పెట్టినా అనుకుంటా. ఇవి వచ్చేసి తంగేడు పువ్వు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇది అసలు కోసేటప్పుడు అయితే చుక్కలు కనిపిస్తాయి. రేగుపండ్లాకు. రేగుపండ్లాకు మన హెయిర్కి చాలా మంచిది. జుజుబా ఆయిల్, జుజుబా పౌడర్ అంటారు కదా, అదే అనమాట రేగుపండ్లాకు. మనకు తెలియక మనం ఏమో ఏమో అనుకుంటాం. రేగుపండ్లాకు ఇది. ఇది కూడా వాష్ చేసినాకనే ఎండబెట్టినాక అదే కట్టెలు ఇంట్లో ఇట్లా దులిపితే ఆకలి అయితే వచ్చేస్తాయి అనమాట. ఇది హెయిర్కి చాలా మంచిది. మన హెయిర్ కాంబో కిట్లో ఇది కూడా అవైలబుల్గా ఉంటుంది మీకు. ఇది కూడా ప్రతిదీ నేనే పంపిస్తా, ఇది క్లియర్. అంటే ఎంత పంపిస్తారు, ఎంత చేసుకోవాలన్న డౌట్ మీకు అవసరం లేదు. ఎందుకంటే 5 to 7 litres ఆయిల్కి సరిపడంత సామాన్ అయితే మనం పంపిస్తాము. అది మీ ఇష్టం అనమాట. ఆయిల్ ఎంతనైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం. 5 to 7 litres లోపు మీకు కొంచెం కొంచెం క్వాంటిటీ 2 లీటర్సే కావాలి, 3 లీటర్సే కావాలనుకుంటే కొంచెం కొంచెం తీసుకొని వేసుకోవచ్చు. ఇది వచ్చేసి వేపాకు. ఎక్కడ మీకు డస్ట్ కానీ ఏమీ ఉండదు, ఎందుకంటే ఇవన్నీ స్వయంగా మనం చేస్తున్నాయి కాబట్టి. చెత్త దుమ్ము ఇవన్నీ ఉండవు. మీకు బయట నుంచి తీసుకొచ్చేటివి ఏంటంటే డస్ట్తోనే కొంచెం ఇబ్బంది తప్పించి ఇంకేమి ఉండదు. ఇది వచ్చేసి మునగాకు. మునగాకు చూస్తారు కదా ఎంత లైట్ గ్రీన్ కలర్ ఉంది. మనం ఎండలో ఎండబెడితే ఈ కలర్ రాదు, నల్లగా అవుతుంది ఆకు అనేది. ఇది ఇంట్లోనే పెట్టాం కాబట్టి ఈ కలర్ ఉందన్నమాట మునగాకు. ఇది మునగాకు కూడా మనం హెయిర్ ఆయిల్లో యూజ్ చేస్తాం. హెయిర్ ఆయిల్ వీడియో చూడని వాళ్ళు చూడండి, చూస్తే మీకు కూడా ఒక అవేర్నెస్ వస్తుంది. మీరే వీలుంటే ఈ లీవ్స్ అన్నీ మీకు పక్కన అవైలబుల్గా ఉంటే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది ప్రతిదీ క్వాలిటీ క్వాంటిటీ రెండు ఈక్వల్గా, క్వాలిటీ నెంబర్ 1 ఉండాలి, క్వాంటిటీ అనేది ఎంతకి ఎంత పడుతుందని చెప్పేసి నేనే అన్నీ చూసుకొని పంపిస్తాను, ఓకేనా. ఇది వచ్చేసి రోజ్మెరీ ఆయిల్. ఆయిల్ కిట్లో టోటల్గా మీకు కావాలనుకుంటే 16-17 ఇంగ్రీడియంట్స్ వచ్చే ఆయిల్ కిట్ ఉంటుంది. అలాగే 10 ఇంగ్రీడియంట్స్ అనమాట ఇది ఇన్ఫ్యూజ్ చేసే ఆయిల్, అది కూడా మీరు తీసుకోవచ్చు. ఆప్షన్ అనేది కస్టమర్ మీద ఉంటుంది. రోజ్మెరీ ఇవి కలోంజీ, మెంతులు, లవంగాలు ఇవన్నీ కలిపిన ప్యాక్ అనమాట.
నేను మందారము ప్యాకింగ్ చేయలేదు. మనకు వచ్చే మందారం ఇట్లా వస్తుంది డ్రై అయినాక. మామూలుగా మనం ఇంట్లో వాడే మందారం పూలైనా సరే మనం డ్రై చేసినాక కొంచెం వాడిపోయినట్టు, కొంచెం నల్ల నల్లగా అయినట్టే కనిపిస్తుంది కదా, అదే మాదిరిగా అనమాట. ఇది కూడా సేమ్ ఇంతే. కానీ ఇది మన మందారం కన్నా ఇంకా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. ఈ డ్రై మందారం బాగుంటుంది. కాకపోతే కొంచెం మనకి ఏమనిపిస్తుంది అంటే వాటిని చూడంగానే అబ్బా ఏంది ఇట్లుంది అని అనిపిస్తుంది. ఎండిపోయినాక ప్రతిదీ అట్లనే అనిపిస్తుంది. ఇది మందారం. కంప్లీట్గా ఇదనమాట. ఆయిల్ కిట్లో 10 ఇంగ్రీడియంట్స్ వస్తాయి. ఒకసారి కరెక్ట్గా వినండి, స్కిప్ చేయకండి, నేను చెప్పేది వినండి. నా దగ్గర ఆయిల్ కిట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను పంపించే ఇంగ్రీడియంట్స్ అనమాట. మందారం పూలు, వేపాకు, మెంతులు, కలోంజీ, లవంగాలు, రోస్మెరీ, అవరంపు, తంగేడు పువ్వు, మునగాకు, జామాకు, సారీ మందారమాకు, అలాగే రేగు పండ్ల, జుజుబా లీవ్స్. ఇవి అనమాట మన ఆయిల్ కిట్లో వచ్చే కంప్లీట్ ప్రోడక్ట్స్. మీరు ఈజీగా 7 to 10 litres oil prepare చేసుకోవచ్చు. ఇది ఎంత క్వాంటిటీ వేయాలన్న అవసరం లేదు, ఏం లేదు. 5 to 7 litre ఆయిల్స్కి నేను కరెక్ట్గానే పంపిస్తాను. అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువైనా కూడా మనకు ఆయిల్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి కరెక్ట్ ఇంగ్రీడియంట్సే పంపిస్తాను, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఇట్లా కాకుండా చేసుకున్న టైం లేదు, మాకు ఆ ప్రాసెస్ తెలియదు అనడానికి ఏం లేదు, జస్ట్ మీరు ఆయిల్ ఒక్కటి బయటికి ఏం తీసుకొచ్చుకొని అందులో 15 డేస్ సోక్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. లేదు మాకు అలా కూడా వద్దు అంటే ఇట్లా వేరే కస్టమర్స్ మనకు ఆర్డర్స్ ఇచ్చిన ఉంటాయి కదా, మనం చేసిన ప్రోడక్ట్స్ షాంపూ కానీ ఆయిల్ కానీ సోప్స్ కానీ ఇలా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీలో ఎవరికైనా మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. హెర్బల్ ప్రోడక్ట్స్కి చేంజ్ కండి. ఇది నా దగ్గరనే తీసుకోమని నేను చెప్పట్లేదు, వీలుంటే మీరు ఇంట్లోనే చేసుకోండి. దొరికితే ప్రతి ఐటెం చెప్పాను కదా, పేర్లతో సహా చెప్పాను కదా, ప్రతి ఐటెం మీరే కలెక్ట్ చేసుకొని చేసుకోండి. మీకు మన ఛానల్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి చెప్పండి, తెలుస్తుంది. అంతే. Thank you, thank you for watching.